Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, ప్రతి ఒక్కరి జీవితంలో హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ విషయంలో చాలా హ్యాపీగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ని అట్రాక్ట్ చేయాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. మరి అట్రాక్ట్ చేసే అద్భుతమైన శక్తి మీలో దాగి ఉంది. కానీ ఆ శక్తిని మీరు మేల్కొల్పలేకపోతున్నారు. ఆ శక్తిని మీరు మేల్కొల్పలేకపోవడానికి కారణం మీకు అడ్డుపడుతున్న ఒక పెద్ద మహమ్మారి భయం. చూడండి, హెల్త్ విషయంలో భయమే, రిలేషన్షిప్ విషయంలో భయమే, అండ్ మనీ విషయంలో భయమే, కెరియర్ విషయంలో భయమే. హెల్త్ విషయం తీసుకుందామా, ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే అది తగ్గలేదు, అది ఎప్పుడు క్యూర్ అవుతుందో ఏంటో, ఏంటి పరిస్థితి అన్న భయం వెంటాడుతూ ఉంటుంది. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా వాళ్ళకి ఎప్పుడు క్యూర్ అవుతుంది అని ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. అలాగే రిలేషన్షిప్ విషయంలో కూడా ఎప్పుడు భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. అలాగే మనీ విషయంలో కూడా డబ్బు సంపాదిస్తానా లేదా, పలానా బిల్స్ పే చేస్తానా లేదా, ప్రతి ఒక్క చోట పలానా చోట ఇన్వెస్ట్ చేసేటప్పుడు భయమే, ఖర్చు చేసేటప్పుడు భయమే. మనీ విషయంలో ఎప్పుడు కూడా ఈ భయం వెంటాడుతూ ఉంటుంది. అలాగే కెరియర్ విషయంలో కూడా మీరు చేసే జాబ్ కావచ్చు, మీరు చేసే బిజినెస్ కావచ్చు, మీ కెరియర్ విషయంలో కూడా మీరు సక్సెస్ అవుతారా లేదా, సక్సెస్ అవుతారా లేదా అన్న భయం వెంటాడుతూనే ఉంటుంది. మిమ్మల్ని ప్రతి క్షణం కూడా సక్సెస్ కాకుండా మిమ్మల్ని వెనక్కి తోస్తూనే ఉంటుంది తెలుసా. సో ఆ భయాన్ని మీరు మీ నుంచి రిమూవ్ చేయాలి. అప్పుడే మీరు అనుకున్నది ఏదైనా సాధిస్తారు. మీరు అనుకున్నది అంత ఈజీగా సాధించేటట్లుగా మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకునే శక్తి మీలోనే ఉంది. మీకు ఒక ఆయుధాన్ని ఇస్తున్నాను, అదే hooponopono. Hooponopono 21 days class October 7th నుంచి మనకు స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఏదైతే మిమ్మల్ని ఆపుతుందో ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ ఇంకా దీనికి తోడు ఉన్నాయి, భయం ఉంది, స్ట్రెస్ ఉంది, నెగిటివ్ ఉంది, ఇలాంటి ఎన్నో నెగిటివ్ ఎమోషన్స్ నుంచి మీరు స్ట్రక్ అవుతూ మీ లైఫ్లో మీరు అనుకున్నది సాధించలేకపోతూ ఉంటారు. సో ఇక నుంచి please all of you ready, change your life. Okay, అందరూ కూడా సిద్ధంగా ఉండండి మీ లైఫ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి. సో మనకు అక్టోబర్ 7th నుంచి hooponopono 21 days classes start అవుతున్నాయి. ఏదైతే హెల్త్, రిలేషన్షిప్, మనీ, కెరియర్ విషయంలో ఈ భయం, ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ని మిమ్మల్ని స్ట్రక్ చేస్తున్నాయో, మీరు సక్సెస్ అవ్వకుండా ఆపుతున్నాయో, అలాంటి ఎమోషన్స్ మీరు క్యారీ చేయకుండా ఉండడానికి మీకు హోపోనోపోనో అనేది చాలా హెల్ప్ అవుతుంది. అలాంటి ఎలాంటి నెగిటివ్ ఎమోషన్స్ దాని నుంచి మీరు పూర్తిగా విముక్తి పొందుతారు, పూర్తిగా మీరు పాజిటివ్గా మారుతారు. మీరు ఏదైతే సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో ఆ సక్సెస్ని మీరు చూడగలుగుతారు. అద్భుతమైన మీలో ఉన్న అద్భుతమైన శక్తిని మీరు మేల్కొల్పుతారు. నిరంతరం పాజిటివ్ వైబ్రేషన్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. సో my friends, నేను చెప్పేది ఏంటంటే మీ జీవితంలో health, relationship, career, money and all ఏరియాస్లో మీరు హ్యాపీగా, హెల్తీగా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా ఉండాలి అంటే మీకు ఈ హోపోనోపోనో హీలింగ్ క్లాసెస్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకొని మీ జీవితంలో నిరంతరం హ్యాపీగా, సంతోషంగా, ఆనందకరమైన, ఆర్థిక స్వతంత్రంగా, మీరు ఆర్థిక స్వతంత్ర స్వేచ్ఛ అనేది మీకు ఉండాలి. సో అంత అద్భుతమైన జీవితాన్ని మీరు క్రియేట్ చేసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yours Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. So please ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you so much.